ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో GODAVARI మళ్లీ ఉప్పొంగుతుంది. నదీ జలాలు పెరుగుతుండడంతో నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. ఇప్పటికే భద్రాచలం వద్ద నీటి మట్టం పెరుగుతున్నట్టు అక్కడ నీటి మట్టం నమోదు కావడంతో ఇక్కడ కూడా నీరు బాగా సముద్రంలోకి వదులుతున్నారు. ప్రస్తుతం మనం రాజమండ్రిలోని పుష్కర్ ఘాట్ వద్ద ఉన్నాం. ఇక్కడ కూడా ఇప్పటికే 47 అడుగులకు నీటి మట్టం చేరింది. ఇది మరింత పెరగొచ్చని కూడా అంచనా వేస్తున్నారు. దీంతో ధవళేశ్వరం వద్ద ఇరిగేషన్ అధికారులు నీటి మట్టాన్ని క్రమబద్ధీకరించే పనిలో పడ్డారు. ఇప్పటికే మొత్తం బ్యారేజ్కున్న 4 ఆర్మ్స్లోని 175 క్రస్ట్ గేట్లను దాదాపు 1 మీటర్ మేర ఎత్తారు. దీంతో రోజుకి 4,50,000 క్యూసెక్కుల నీరు సముద్రంలోకి వదులుతున్నారు. మొత్తంగా ఇప్పుడు ఈ కురుస్తున్నటువంటి వర్షాలతో ముఖ్యంగా ఖమ్మం జిల్లాలోను, ఆదిలాబాద్ జిల్లాలోను, వరంగల్తో పాటు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతోనే భారీగా ఈ వరద జలాలు వచ్చి పడుతున్నట్టు అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా GODAVARI ఉపనదులు పొంగి పొర్లుతుండడంతోనే ఆ భారీగా నదీ జలాలు వచ్చి పడుతున్నట్టు అంచనా వేస్తున్నారు. అటు తాలిపేరు నుంచి దాని తర్వాత ప్రాణహిత, పెన్గంగా నదులన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. వాటి నుంచి వస్తున్నటువంటి మిగులు జలాలతో ఇక్కడ ధవళేశ్వరం, రాజమండ్రి వద్ద కూడా నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. ఇది మరింత పెరగొచ్చని కూడా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే పలు లంకల్లో ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. ఇప్పుడు లంకల్లోకి మత్స్యకారులు వెళ్ళడానికి కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. లంకల్లోకి వెళ్ళడం నీటి ప్రవాహం బాగా వేగంగా ఉండడంతో లంకల్లోకి వెళ్ళేటువంటి బోట్లు కూడా కాసింత ఇబ్బందికరంగా ప్రయాణం సాగించాలన్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇది మరింత పెరిగితే కనుక లంక ప్రాంతాలకు ముప్పు వాటిల్లొచ్చని కూడా అంచనా వేస్తున్నారు. సహజంగా GODAVARIకి ఆగస్టులో భారీగా వరదలు వస్తాయి. కానీ ఈసారి మాత్రం అట్లాంటి పరిస్థితి కనిపించలేదు. ఒక్కసారి కూడా మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయిని కూడా ఇక్కడ నీటి మట్టం చేరుకోలేదు. అయితే ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షాలు, పెరుగుతున్నటువంటి నీటి మట్టంతో కనీసం మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయినైనా చేరుకోవచ్చు అనేటువంటి అంచనా అధికారులకు కనిపిస్తుంది. ఏమైనా ఈ వరద కనుక పెరిగితే లంక గ్రామాలకు ముప్పు వాటిల్లితే కనుక ఎటువంటి ప్రమాదం తలెత్తకుండా, ఎటువంటి నష్టం రాకుండా చూడడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి అటు ఇరిగేషన్, రెవెన్యూ అధికారులతో పాటు జిల్లా మొత్తం యంత్రాంగం అంతా రంగంలో దిగింది. ఇప్పటికే కలెక్టరేట్లో అవసరమైతే కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేసి మత్స్యకారులందరినీ, లంక ప్రాంత వాసులందరినీ అప్రమత్తం చేయడానికి అన్ని చర్యలు తీసుకునే పనిలో ప్రభుత్వ యంత్రాంగం కనిపిస్తుంది. ఇది రాజమండ్రి వద్ద ప్రస్తుతం GODAVARI వరద ఉధృతి పరిస్థితి. కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో శంకర్, CVR news, Rajahmundry.